మరోవైపు పిఠాపురంలో ప్రత్యర్థి ఎవరైనా సరే విజయం మాత్రం మాదేనంటూ ధీమా వ్యక్తం చేశారు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఎంపీ వంగా గీత. పిఠాపురం నుంచి పవన్ కల్యాణ్ పోటీ చేసినా కూడా ప్రజల మద్దతు తమకే ఉందన్నారు ఆమె. సీఎం వైఎస్ జగన్ చెప్పినట్లు వచ్చే ఎన్నికల్లో 175 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పారు వంగా గీత.
నియోజకవర్గం నుంచి పవన్ కల్యాణ్ పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం మీపై పోటీ చేస్తే ఏ విధంగా ఉండబోతుంది? అందుకే ఏ విధంగా ప్రత్యర్థిగా మీరు తీసుకోబోతున్నారు?
అంటే 175 నియోజకవర్గాల్లో ఎవరి పార్టీ నుంచి వాళ్ళ అభ్యర్థులు ఉంటారు. అందులో పిఠాపురం కూడా ఒకటి. ప్రత్యర్థి ఎవరైనా సరే మేము ప్రజల మద్దతుతో గెలుపొందుతాము. మా కార్యకర్తలు, నాయకుల సంపూర్ణ మద్దతుతో, వారి యొక్క సహకారంతో వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. వంగా గీత కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తప్పకుండా గెలుస్తుందనే సంపూర్ణ విశ్వాసం మాకుంది. ఎన్నికలు వచ్చిన తర్వాత అభ్యర్థి ఎవరైనా, మా నుంచి వాళ్ళకి అభ్యర్థి ఎవరైనా, వాళ్ళ నుంచి మాకి అభ్యర్థి ఎవరైనా, ప్రత్యర్థులు ఎవరైనా సరే పిఠాపురం నియోజకవర్గమే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా రికార్డు సాధించే అవకాశం ప్రజలు ఇస్తారని 175కు 175 గెలుపొందుతామని మాకు నమ్మకం, సంపూర్ణ విశ్వాసం.